పోరాడు ఇంకా ఎత్తలేడు. దున్నపోతు అన్నాడు అన్నాడు, పండుగ తెలియదు పబ్బం తెలియదు. పోడా పోడా లే.
ఏంటిదేమో బాగా ఉర్రపడుతుంది. పండుగ అయితే నేనేం చేయాలి?
ఏం చేయాలా అని అనబడితేంద్రా? ఇలా పండ్లు తేవాలి, కంకులు తేవాలి, పువ్వులు తేవాలి, ఎన్ని పనులు ఉంటాయిరా.
ఒక పండ్లేనా లేకపోతే కోడినో గొర్రెనో ఇట్లా కోసురా? ఒక పండ్లేనా లేకపోతే కోడినో గొర్రెనో ఇట్లా కోసురా?
అవ్వ కండ్లు పోతాయి, చెంపలేసుకో. ఇవాళ జాగారం ఒక్క పొద్దు ఉండాలి.
గో ఒక్క పొద్దుంటే నాకడ కలుస్తుంది, నాతో కాదు వేరే అని చెప్పు.
రోజు ఊరంది తిన్నట్టు తింటున్నావు, ఇవాళ ఒక్కనాడు ఉపాసం ఉంటే ఒక్క పొద్దు ఉంటే కడుపు కొట్టుకపోతుందారా? ఇవాళ అన్నం వండా ఏమండా అందరు ఒక్క పొద్దువే.
చట్ నీ అవ్వ నాకేం ఒక్క పొద్దే?
ఇవాళ ఒక్క పొద్దు ఉంటే దరిద్రం పోతుంది, అంత మంచి జరుగుతుంది. ఒక్క పొద్దు ఉండాలి.
ఏం ఒక్క పొద్దో ఏమోది ఉంటది
ముఖం కడిగి తానం చేయిపో, ఎట్లున్నావు కర్రెగా జీడిగింజోలే.
చేత్తది.
ఏమేంద్రా అవి తిన్నావారా?
ఏడన్నా తినలే, ఎలా శివరాత్రి అయినా ఏదో మా ఇంటికాడ అన్నం అనలే.
అయితే కానీ శివలింగ గుడి పోయేద్దాం పారి.
దేహకి ఇప్పుడే పోతావురా, నైట్ పోతే అటు ఇటు పోరు వచ్చు కథ కార్ఖాన కానీ.
అవునే నిజమేనే, పొద్దు పోర్లను చూడొచ్చు.
ఈ మీకు చదివే సాదా కాదని పోరీలు అంటారా? ఈ మీకు చదివే సాదా కాదని పోరీలు అంటారా?
అరే చెరిగానికి పోరున్నదట్రా. ఏ నాకు తెలుసు, ఏ
చెర్రీ అబ్బా నాకు తెలుసు మీకు స్కూల్లో పోరున్న.
లేదు లేదు లేదు
అయ్యో
ఉన్నది, ఏ తెలుసు నాకు.
నీకున్నది
ఏ
లేదు లేదు లేదు.
లేకుంటే లేకుంటే కానీ శివరాత్రికి వస్తా మీ పోరి, శివరాత్రికి వస్తా మీ పోరి.
ఏ లేదు కానీ వస్తుంది, ఏ లేదు కానీ వస్తుంది.
అంటే మీకున్నట్టే.
ఏ ఉన్నది నాకు తెలుసు, నైట్ వస్తుంది కావచ్చు. ఏ
లేదు లేదు లేదు.
ఏ అయితే అది అట్టినా నీ జోకులా ఎటన్నా పోయేద్దాం పరాజిగా.
ఇప్పుడు ఎటు పోతావే? ఎండ సుర్రు అంటుంది, ఎటు పోతావే?
ఏంటేటో కొడుతుందిరా, ఇంతకంటే ఎక్కువ ఎండలు తిరగలే మనం, తిరగద్దాం పా అట్లా.
పా అజ్జిగాడు కూడా వస్తా అన్నాడు, మనం తీసుకొని రౌండ్ కొట్టేద్దాంపా.
ఏమిరో అజ్జిగా ఎన్నడు తానం చేయని ఇలా తానం చేసి తయారై కూర్చున్నావు.
ఇలా శివరాత్రి కదా, గంతినే తాను చేస్తే అరే ఊకునిడా.
ఓ పిల్లగా, మీరు తానం చేసి వచ్చిర్రా?
మీ అజగాంధీ కామాస పుణ్యాన్ని చేస్తాం అనుకున్నావా అమ్మ? మేము రోజు చేస్తాం.
అయితే కానీ మా అజ్జిగాంతోటి పోయి గోవును కంకులు తేపోర్రి.
మాకు పని ఉన్నది, మేము పోతున్నాం.
ఎటు పోతారు? ఇలా మా ఇంటికి వచ్చిన వాళ్ళు అందరూ ఒక్క పొద్దే ఉండాలి, ఎటు పోలేదు.
అట్లా ఎట్లుంటుంది? మీ దేవుడు మీ ఇష్టం, మా దేవుడు మా ఇష్టం. మీ ఇంటికాడ మీ ఎందుకు ఒక పొద్దుంటాం?
మా ఇంటికి వచ్చిన వాళ్ళు ఎటు పోవద్దు, అది మా ఆచారం.
మీ ఆచారం అయితే నాకేంది, మేము పోతానం.
పోయినసారి మీ లెక్కన వచ్చిండు, ఆయన ఈడు ఉండు అంటుండలే, పోతా అని పేండు, ఆయన ఇంటికి పోలేదట, ఎటు పోలేదట, ఆయన ఇంతవరకు జాడలేదు పత్తలేదు.
మీ ఆచారం సలాగా ఉండదు. గిదే ఆచారం రా, కర్మన్ కన్నా తింగా మీ ఇంటికి.
అన్న ఏం కాదు కానీ పోదాం పాయే.
నీ పోడా గంతగానే చెప్పినాక ఇంకా పోదామారా? మా ఆంటీ ఇలా ఒక్కరోజు ఒక్క పొద్దుందంతి, ఏమవుతుంది?
కంకులాంటివి కాదురా, ఎడదేద్దాంరా పోడా.
మీకు మక్కచేను ఉండనే ఉండే రెండు కంకులు తెంపుకదంపా.
అటు ఇటు పోయి నాకే హెచ్చరి పెట్టినావారా? పోయి తెంపకదంపా దేవునికేనా. ఇంకేడివాడు గిదే మక్క ఇరుసుకొని పంపా చెల్లి.
అదో అజిగా గీడ మీకు ఎక్కడ ఉన్నారా? ఇది మీదేనారా?
నీకేమరకరా, వాళ్ళు కౌలు పట్టుకోవచ్చు.
అన్న బరాబరి చెప్పినా మేము కౌలుకు పట్టుకున్నాం.
అట్లా ఉంటుంది మనతోని. నేను జీనియన్స్ ఉండ్రా, ఏం జీనియన్స్ ఉండ్రా, ఏదున్నా ఒక సెకండ్ చెప్తా.
అన్నా నింగాడి పోయి మోతకాకులు తెంపుకత్తా, అంతలో మీరు కంకులు తెంపుర్రే.
సరే పోయిరా పో, మేము లేవారా, నువ్వు వచ్చే అంతలో చెప్తాం పో.
ఓ నాన్న చెప్పండి టెంపు ఇక్కడ కూర్చుందాం.
అరే అజ్జిగా, ఈ చేను మీదే కారా, నాలుగు కంకులు తీసుకొని బుక్కుదామా?
ఏ అద్దిగంతి ఒక్క పొద్దున్నప్పుడు ఏ తినద్దు.
ఏ దేవుడు తన్నారా, అన్ని అటుకనే కానీ ఈ ఒక్క పొద్దు ఎక్కడిదిరా, బుక్కుదాంపా.
నేనైతే బుక్కనే, మీరు బుక్తో బుక్ పోరి.
నువ్వు బుక్కకుండా అది. అరే మనం ఇద్దరం బుక్కుదాం రాబి, రెండు దింపుకొచ్చుకుందాం, వాడు వచ్చే అంతలో కాల్చుకొని తిందాం.
నీకదే గమ్మత్తున్నది పో. ఒక పొద్దు అనబడుతుంది, కంకులు బుక్కు అనబడుతుంది, ఏందో పో.
నీ మీరేమున్నారా, నీ ఒక్కనైనా బుక్ ఉంటుంది ఇక.
సరే బుక్ పో.
అరే రెండుగా కట్టరీరు పోరా.
అయ్యో నీకు గీళ్ళు ఎవరో పోరాళ్ళు. ఓ వారే ఎవర్రా మీరంతా?
ఓ అన్న గడు చూడు వాళ్ళు ఉరికొస్తారు.
అరే వాడు కంకురు కత్తాను కావచ్చురా, దాచి పెట్టుకున్నాం. ఏందన్నా ఏమో భయ భయ ఊరికి వాడుతుంది మా దగ్గరికి.
కంకులు ఎక్కడిరా? రెండు కంకులు ఇరిసిర్రు.
ఏ మాయా అన్న, నీకు అవసరం ఉంటే ఇరుసుకోపో, ఇవైతే ఇయ్యా.
మా అన్న కట్టపడి ఇసుకొచ్చుకున్నాడు.
ఎవ్వరురా మీరు అంత అవలగాలు లేకున్నారు? ఈ చేను మాదే కథ మాదే మా కంకులు అనబడుతుంది. వీడు ఎవర్రా పోరడు?
మీయా మీ ఎక్కడి? ఇది అజ్జిగాల చేను, వాళ్ళ కంకులు ఇరుసుకున్నాం. నీకు కావాలంటే రెండు ఇరుసుకొని తిను, గీ మాటలేందే.
అజ్జిగాడు ఎవర్రా? అజ్జిగాని ఎక్కడి చేను ఇది మాదేనే. అజ్జిగాడు ఏడి?
అజ్జిగాడు ఏంటంటాను, వీడేర్రా.
ఏమో
మా కంకులు ఇచ్చి నన్ను తిడతావా? రాజ్యానికి ఇచ్చి అని మాట్లాడతారు. పోరం
ఉరి అక్క ఇక మా నాన్న కొడతాడు.
ఏ ఆగరా, అదే ఏం కొట్టుడు కొడతానవే కానీ
గట్టిగా కొట్టినట్టునే తాకినా?
ఏ పుల్లు పుల్లు ఆగినాయి ఏడ పడతాను వచ్చిండ్రా.
అంతా తంత ఏమో నన్నే ఆగం కాడగలుగుతాడు.
ఏ ఆగి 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 ఆగు.
నన్ను అడుగుతీయనారా? ఏమో అట్టిగా వచ్చి తెంపుకోపోతారు.
ఏ మీద అనుకోలేదు, అజ్జానలో అనుకొని వచ్చినాం, ఏదో తప్పైంది ఇక.
ఏ సరే సరే పోర్రి ఎవరి
సరే ఏ లే,
మంచిగా మాట్లాడాలి.
సరే లే ఏ లే.
అబ్బా అజ్జిగాడు మోసం చేసింది కారా.
ఆయనది కాదు తప్పు, నీదేనే.
నేనేం చేసినరా నన్ను అటు అజ్జిగానంలో చేయను అనుకున్నా.
గట్ల కాదు కానీ నేను దేవుడు చూసిండు. ఒకటి గుర్తు చేసుకో, నువ్వు కంకులు బుక్కు ఆన్లే.
అన్న
ఒక పొద్దున్న కంకులు బుక్తాయా? కంకి తింటా అందానికే దేవుడు చూసిండు, ఆయన నిన్ను కొట్టిండు.
అంటే దేవుడు నిజంగానే నన్ను చూసిండంట వారా?
చూసిండు చూసిండు. మన మొదగాలు వచ్చినప్పుడు రెండు కంకులు ఇడ్చుకుపోతే అయిపో, సప్పుడకి ఇంటికి పోతే ఉవ్వలేమనుకో.
ఊరి అవ్వ కంకులు పుక్తా అన్నవానే, గందుకే నిజంగా దేవుడు చూసినట్టున్నాడు.
ఇక ఏం ముట్టగాని పారా, గోపు అయితే తెద్దాంపా.
గా మా అక్క చేను వాళ్ళు నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, తెంపుకొని పోదాం పా ఇక.
సరే సరే.
ఎవరు వారు అజ్జిగా ఇప్పుడు వచ్చినవేంద్రా? ఆడ మమ్మల్ని ఇరికిచ్చిపోతావా?
నాకేం ఎరకనే, వాడు అత్తనని నాకేమన్నా ఎరకనా?
మీ చేనని పట్టుకోవద్దు కారా, గట్లే చేస్తావా?
ఏ దగ్గర ఉన్నదని మాసేనన్నా గట్లయితుందని నాకేం ఎరక?
నీ అవ్వ నన్ను పొల్లు పొల్లు కొట్టిరు కాదురా, గట్టేస్తావరా నువ్వు?
ఏమన్నా కలగనా వాడు అత్తడని? నేను రాడనుకున్నా, వాడు వచ్చిండు.
అయితే కానీ పారా, గోపు తెంపా.
నువ్వేమో చెట్టు పడుతుంది గిడ లేదా పువ్వు ఇంత మంచిగున్నది. అబ్బని అవ్వ,
అరే దేవుడు చూసిండ్రా, దేవునికి కింద పడ్డ పువ్వు పెట్టదు.
అది ముందు చెప్తే అయిపోవారా కింద పడి తిని.
నీకు తెలియదా? కింద ఆడవాళ్ళు దేవుని కొడతారా?
అది ముందు చెప్పాలేరా, గది నాకేమెరకరా.
ఏమైందిరా పొరగాన్లు, ఇంతసేపు అటే పోతురి?
కంకులు గోవు అన్ని తెచ్చారు, లేట్ అయింది.
ఓ అమ్మ, నిజంగా మనల్ని దేవుడు చూస్తాడా?
చూస్తాడు, ఎందుకు చూడడు? ఆ దేవుని కన్నులేంది భూమి మీద మనం బతుకుతామా?
ఒక పెద్ద కథ అయింది కాదే. నన్ను నా కంకులు బుక్తా అంటే ఆ కంకులోడు వచ్చి పొట్టు పొట్టు కొట్టిండు. అజ్జి ఆడు కింద పడ్డ పూలు దేవుని పెడదామంటే అజ్జి ఆడు కింద పడ్డాడు.
అందరినీ దేవుడు చూడడు అని అనుకుంటారు కానీ దేవుడు చూస్తాడు మనలా. మనం కీలు చేయొద్దు, మేలు చేయాలి. దేవుడు చూస్తాడు మనలా.
ఇప్పుడు ఇవి పెట్టి పూజ చేసుడేనా దేవునికి?
ఇప్పుడు కాదు, జాగారం పెట్టుడు పొద్దుకి పొద్దుకే పువ్వులు పండ్లు కంకులు అన్నీ పెట్టాలి.
సరే సరే, ఇంటికి పోయి సాయంత్రం వస్తాం.
ఇంటికి పోవు లేదు ఏం లేదు, ఈయనే కూసోరి.
ఏందిరా ఈ ఫిట్టింగు? మీ ఆచారం ఏంది, మీ కథ ఏంది? గోస గోసున్నది ఏమరా అంతా.
జాగారం ముట్టించిన ఈ అందరు మంచిగా మొక్కుకోరి.
ఇక మాకేం మొక్కున్నది, ఏం లేవు. కానీ మా ఛానల్ ఒక పెద్ద స్థాయికి పోవాలి, ఒక్క వీడియోనన్నా ఒక లక్ష మంది చూడాలి.
అట్నే ఓ పదివేల సర్ప్రైజ్ కావాలి, అట్నే ఓ పదివేల సర్ప్రైజ్ కావాలి.
ఓ శివయ్య, మా ఎనుకున్న అన్ని సక్సెస్ అయ్యేటట్టు చూడు.
మేము అనుకునే అన్ని జరగాలి, మేము ఏ పని చేసినా అంత సక్సెస్ ఉండాలి.
దేవుడా, అన్ని మంచిగా అయితే వచ్చే శివరాత్రికి ఎవడాలకత్తాం.
ఏం లేదు ఏం లేదు అనుకుంటా మంచిగానే మొక్కిరు కదా మొక్కులు.
బాగా మొక్కుతుంది, మాకు అందరికి ఉన్నది ఒకటే కోరిక, ఒకటే మొక్కు.
అన్నీ మంచిగానే మొక్కిర్రు, మంచిగానే జరుగుతాయి. కానీ దేవునికి ఒక్క భజన చేయాలి.
భజననా? భజన మాకేడత్తది? మాకు అసలు పాఠం చదువుడే రాదు, ఇంకా భజన వస్తుందా మాకు?
గట్లుంటుందా రా? ఏదో పాట పాడాలి, ఇవాళ భజన చేస్తే మంచిది.
ఏదో పాట నేను పాడతా కానీ మీరు అనూరి. పాడతాను. ఎవడాల రాజన్నకి కొండగట్టు అంజన్నకి కోరవేలు మల్లన్నకి మేడారం సమ్మక్కకి అయ్యో శివుడా ఏమాయే మాకు ఆకలి కాబట్టే.
జై, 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 జై.
అయ్యో శివుడా ఏమాయే మాకు ఆకలి కాబట్టే.
నీ ముందేమో అరటి పండు ఉండే దాన్ని తిన్నామంటే మా అవ్వ తిట్టబట్టే.
నీ ముందేమో అరటి పండుండే అది తిన్నామంటే తిట్టబట్టే.
అయ్యో శివుడా ఏమాయే అందరికి ఆకలి కాబట్టే.
అయ్యో శివుడా ఏమాయే అందరికి ఆకలి కాబట్టే.
నీ పక్క పొంటే ఒక కంకుండే దాన్ని తిన్నామంటే మా అవ్వ కొట్టబట్టే. నీ
పక్కకేమో కంకుండే అది తిన్నామంటే మా అవ్వ కొట్టబట్టే.
అయ్యో శివుడా ఏమాయే మా పొరగాళ్ళంతా ఒక్క పొద్దుండే.
అయ్యో శివుడా ఏమాయే మా పొరగాళ్ళంతా ఒక పొద్దుండే.
రాక రాక వీళ్ళింటికత్తే రాజవ తల్లి ఒక్క పొద్దుండవనే.
రాక రాక వీళ్ళింటికత్తే రాజవ తల్లి ఒక పొద్దుండవనే.
కడుపుల ఎలుకలు గొరకబట్టే పండ్లను చూస్తే పనమంత గుంజబట్టే.
కడుపుల ఎలుకలు గొరకబట్టే పండ్లను చూస్తే పనం గుంజబట్టే.
అయ్యో శివుడా ఏమాయే మా అందరికి ఆకలి కాబట్టే.
అయ్యో శివుడా ఏమాయే మా అందరికి ఆకలి కాబట్టే.
చాటుకున్న బిగడు తినబట్టే ఎదురుంగా నాకు ఎండబట్టే.
చాటుకున్న బిగడు తినబట్టే ఎదురుంగా మా పానం ఎండబట్టే.
అయ్యో శివుడా ఏమాయే మా అందరికి ఆకలి కాబట్టే.
అయ్యో శివుడా ఏమాయే మా అందరికి ఆకలి కాబట్టే.
అయ్యో రాజవ్వ కరుణించు మంచికో అరటి పండు చేతికి ఇయ్యి.
అయ్యో రాజవ్వ కరుణించు మా అందరికి ఒక చేతి కరటి పండు.
అయ్యో శివుడా చూడవయ్యా మా అందరి కడుపులు రింపిపోవయ్యా.
అయ్యో శివుడా చూడవయ్యా మా అందరి కడుపులు నింపవయ్యా.
అగో పాట అయిపోయిందారా పాడతలేవు?
అయిపోయిందిగా, నాకు గిడికాచ్చు గిడిక వాడినా.
ఓ పిల్లగా, నువ్వు ఆకలి అవుతుందని పాడినవా భజన చేసినవా?
కడుపులో కాలబట్టే ఇక గదే నీకు పాడినా.
ఇవాళ తినద్దు, నిద్రపోవద్దు.
నిద్రపోవద్దా? ఏహే ఇక మాతోని కాదు, ఇక మనిషికో అట్టుపండి తిని పండుకుంటాం ఇక.
ఒక్క పొద్దు తప్పద్దు, మంచిది కాదు. తెల్లారి దాకా అట్నే ఉండుర్రి.
ఏంది తెల్లారాక తెలియకొద్దా?
జాగారం అంటే ఏమనుకున్నారు? తెల్లారి దాకా తెలివితోటి ఉండాలి.
మరి తెల్లారులేసి తెల్లారు అనుకోనా?
అంతవారి దాకా నిద్రపోవద్దు, ఏం తినద్దు, మంచిళ్ళు సుత తాగద్దు.
అబ్బో బుత్తాను అంగురీలు ఏవో ఆకలైతుంది.
ఓ పిల్లగా, తిన్నకాడికి చాలదా? ఇప్పుడే సాటు సాటుగా అరటి పండు తిన్నావు, తిన్నకాడికి చాలిగా.
ఇక తెల్లారి దాకా ఉన్నాడంటే మన పని అయిందిరా.
అయ్యో శివుడా ఏమాయే కడుపులో ఎలుకలు కొరకబట్టే.